ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము అప్పుడు యుహోవా నాకిలాగు సెలవిచ్చును మోషేయు సమయోలును నా ఎదుట నిలువబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సుండదు నా సన్నిధి ఉండకుండా వారిని వెళ్ళగొట్టుము మేమెక్కడికి పోదుమని వారు నిన్ను అడిగిన ఎడల నీవు వారితో ఇట్లనుము యుహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు చావునకు నియమింపబడిన వారు చావునకు ఖడ్గమునకు నియమింపబడినవారు ఖడ్గమునకును క్షామమునకు నియమింపబడినవారు క్షామమునకును చెరకు నియమింపబడిన వారు చెరకును పోవలను యుహోవావాకు ఇదే చంపుటకు ఖడ్గము చీల్చుటకు కుక్కలు తినివేయుటకు నాశనము చేయుటుకును ఆకాశపక్షులు భూమృగములు అను ఈ నాలుగు విధముల బాధలు వారికి నియమించి ఉన్నాను యోధారాజైన హిజ్కియా కుమారుడకు మనషే యరుషులేములో చేసిన క్రియలను బట్టి భూమి మీదనున్న సకల రాజ్యముల్లోనికి ఇటు అటు చెరగ చెదరగొట్టబడునట్లు వారిని అప్పగించుచున్నాను ఎరుషలేమా నిన్ను కరుణించువాడెవడు నీ అందు జాలిపడివాడెవడు కుశల ప్రశ్నలు అడుగుటకు ఎవడు త్రోవ విడిచి నీ వద్దకు వచ్చును యహోవాకు ఇదే నీవు నన్ను విసర్జించి ఉన్నావు వెనుక తీసి ఉన్నావు కనుక నిన్ను నశింపచేయునట్లు నేను నీ మీదికి నా చేతిని చాచియున్నాను ఉన్నాను పడి పడి నేను విసికియున్నాను దేశద్వారములో నేను వారిని చేటతో తూర్పార పట్టుచున్నాను నా జనులు తమ మార్గములను విడిచి నా యుద్ధకు రారు కనుక వారిని సంతానహీనులుగా చేయుచున్నాను నశింప చేయుచున్నాను వారి విధవరాండ్రు సముద్రపు కంటే విస్తారముగా ఉందరు మధ్యాహ్న కాలం నా యవ్వనుల తల్లి మీదకి దోచుకుని వారిని నేను రప్పించును పరితాపమును భయములను అకస్మాత్తుగా వారి మీదకి రాజేతును ఏడుగురిని కనిన స్త్రీ క్షీణించుచున్నది ఆమె ప్రాణము విడిచి ఉన్నది పగటి వేడనే ఆమెకు పొద్దుగుంకి ఉన్నది ఆమె సిగ్గుపడి అవమానం నొంది ఉన్నది వారిలో శేషించిన వారిని తమ శత్రువుల ఎదుట కత్తిపారు చేసేదను ఇదే యహో వాకు అయ్యో నాకు శ్రమ నా తల్లి వానిగాను దేశస్థులందరిలో కలహించువానిగాను నీవేళ నన్ను కట్టి నీ వేళ నన్ను కంటివి వడ్డీకి నేను బదిలీయలేదు వారు నాకు బదులిచ్చిన వారు కారు ఆయనను వారందరు నన్ను శపించుచున్నారు అందుకు యహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను కీడుకాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మరలినట్లు చేయుదునని సెలవిచ్చను ఇనుమునైనను ఉత్తరము నుండి వచ్చు ఇనుమునైనను కంచునైనను ఎవడైనా విరువగలడా నా జనులారా మీ ప్రాంతములన్నిటిలో మీరు చేయు సమస్త పాపములను బట్టి మీ స్వాస్థ్యమును నిధులను క్రయము లేకుండా నేను దోపుడు సొమ్ముగా అప్పగించుచున్నాను నీ వెరుగని దేశంలో నీ శత్రువులకు నిన్ను దాసునిగా చేతును నా కోపాగ్ని రగులు కొనుచు నిన్ను దహించును యహోవా నా శ్రమ నీకే తెలిసి ఉన్నది నన్ను జ్ఞాపకము చేసుకునుము నన్ను దర్శించుము నన్ను హింసించు వారికి నా కొరకై ప్రతిదండన చేయుము నీవు దీర్ఘశాంతి కలిగిన వాడవై నన్ను కొనిపోకుము నీ నిమిత్తము నాకు నింద వచ్చుచున్నదని తెలుసుకొనుము నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితని సైన్యములకు అధిపతి యహోవా దేవా నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమును నాకు ఆనందమును కలుగు చేయుచున్నవి సంతోషించు వారి సమూహంలో నేను కూర్చుండలేదు నేను ఉల్లసింపలేదు కడుపు మంటతో నీవు నన్ను నింపి ఉన్నావు గనుక నీ హస్తమును బట్టి నేను ఏకాకనే కూర్చుంటిని నా బాధ ఏల ఎడతెగని దాయను నా గాయములు ఏల ఘోరమైన దాయను అది స్వస్థత నొందపో పోనేలా నిశ్చయముగా నీవు నాకు ఎండమావులు అవుదువా నిలువని జలములు అవుదువా కాబట్టి యహోవా ఇలాగూ సెలవిచ్చను నీవు నా తట్టు తిరిగిన ఎడలా నీవు నా సన్నిధిని నిలిచినట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ముందు వారిని తట్టునకు తిరగవలెను కానీ నీవు వారి తట్టునకు తిరగకూడదు అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించదను నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును కనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు కానీ నిన్ను జయింపకపోవుదురని ఇహోవ సెలవిచ్చున్నాడు దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించదను బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించదను ఆమె